హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. ఈరోజు అక్టోబర్ 2024 6వ తారీఖు ఆదివారం చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల టాప్ ధరలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం 25, ఉజాలా 20 రూపాయలు, వరి బ్రింజల్ 15 రూపాయలు, బాటిల్ బ్రింజల్ 20 రూపాయలు, చవంకాయ 20 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 90 రూపాయలు, వైట్ బీన్స్ 70 రూపాయలు, బెల్ట్ చిక్కుడు 60 రూపాయలు, సన్న చిక్కుడు 55 రూపాయలు, గోరు చిక్కుడు 30 రూపాయలు, క్యాబేజ్ 60 కేజీల బస్తా 800 రూపాయలు, పల్లకాయ 20 రూపాయలు, పచ్చిమిర్చి కేజీ 50 నుంచి 60 రూపాయలు, రెడ్ కోస్ 50, క్యాప్సికమ్ 40, బజ్జీ క్యాప్సికమ్ 20, బెండకాయ 20, పచ్చి చెనిక్కాయ 60 రూపాయలు, దోసకాయ 18 రూపాయలు, బీరకాయ 20 నుంచి 30 రూపాయలు, సొరకాయ 20 రూపాయలు, ముళ్ళు కాకర 20 రూపాయలు, పన్నీరు కాకర 30 రూపాయలు, స్వీట్ కార్న్ A1 grade 10 నుంచి 18 రూపాయలు, పుదీనా 50 కట్టల బస్తా 400 రూపాయలు, కొత్తమల్లి 50 కట్టల బస్తా 350 రూపాయలు, మునక్కాయ 80 రూపాయలు, గుమ్మిడికాయ 12 రూపాయలు, బూడిద గుమ్మిడికాయల 10 రూపాయలు, జుకునీ గుమ్మిడికాయ 40 రూపాయలు, కాలీఫ్లవర్ 8 పువ్వుల బస్తా 400 రూపాయలు, టమాటా చెర్రీ 80 రూపాయలు, పాత అల్లం 160 రూపాయలు, టెంకాయ 50 రూపాయలు, క్యారెట్ 40 రూపాయలు. ఇక టమాటా ధరలు అయితే A1 grade టమాటా 15 కిలోల బాక్స్ 800 రూపాయలు, 30 కిలోల బాక్స్ 1600 రూపాయలు పలికాయి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి 11 గంటల నుంచి ఉదయం 4 గంటల వరకు విక్రయించిన కూరగాయల టాప్ ధరలు మాత్రమే ఇప్పుడు మనకి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా తగ్గే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మనం అందించే వ్యవసాయ సంబంధిత రిపోర్ట్ మీకు అందాలంటే మన ESK రైతు సామ్రాజ్యాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ క్లిక్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, 10 మందికి తెలిసేలా తెలియజేయండి. Thank you, ధన్యవాదాలు, జై హింద్.